ఉత్తమ్కి షాక్ ఇచ్చిన కోర్టు, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ. ఒకవైపు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు, మరోవైపు కోర్టు నుండి వారెంట్. తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి Nampally Court భారీ షాక్ ఇచ్చింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసులో విచారణకు హాజరు కానందుకు కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు గురువారం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నప్పటికీ సభలు నిర్వహించారు, ట్రాఫిక్ జామ్ చేశారు, ప్రజలకు ఇబ్బందులు కలిగించారన్న ఆరోపణలతో పోలీసులు పలు కేసులు నమోదు చేశారు. ఈ కేసులో ఉత్తమ్ కుమార్ రెడ్డి విచారణకు హాజరు కాలేకపోవటం వల్ల కోర్టు నేరుగా NBW జారీ చేసింది. తదుపరి విచారణను జూలై 16వ తేదీకి వాయిదా వేసింది. 16వ తేదీన ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్పకుండా కోర్టులో హాజరు అవ్వాలని నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశించింది. లేని పక్షంలో చర్యలు కఠినంగా ఉంటాయని హెచ్చరించింది. ప్రజాప్రతినిధి అయిన ఓ మంత్రి ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసులు, వాటిపై విచారణలకు న్యాయ వ్యవస్థ ముందు హాజరు కాకపోవటం అనేది నిర్లక్ష్యానికి సంకేతం అంటున్నారు ప్రత్యర్థులు. కోర్టు జారీ చేసిన నాన్ బెయిలబుల్ వారెంట్ తో ఉత్తమ్ కుమార్ రెడ్డిపై రాజకీయ ఒత్తిడి పెరిగింది. ఈ కేసు ఆయన గౌరవానికే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టకి దెబ్బతీయవచ్చు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.